భయం. ఒక మనిషికి భయం అనేది ఎప్పుడు ఏర్పడుతుంది? తాను నీతిగా, తాను నిజాయితీగా ఎలాంటి తప్పు చేయకపోయినప్పుడు భయం అనేది ఉంటుందా? లేదంటే తప్పు చేసి ఎక్కడ దొరికిపోతానో, ఎక్కడ బుక్ అవుతానో, ఎక్కడ నేను ఇరికించబడతానో అన్న చందంగా తన మనసు వేధించినప్పుడు భయం అనేది పుట్టుకొస్తుందా అంటే ఖచ్చితంగా నీతితో నిజాయితీతో ఉన్నప్పుడు భయం అనేది అస్సలు ఉండదు. ఎప్పుడైతే తప్పు చేస్తామో, ఎప్పుడైతే లైన్ దాటుతామో అప్పుడే భయం అనేది విపరీతంగా ఉంటుంది. ఇక్కడ భయం గురించి ఇంతగా చెప్పాల్సిన అవసరం ఎందుకు వస్తుందయ్యా అంటే, తాజాగా దేశవ్యాప్తంగా మనం చూసాం 2024 ఎన్నికలు జరిగాయి. ఎన్నికలు జరిగినాయి, బాగానే ఉన్నాయి. కానీ కట్ చేస్తే కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని రిజల్ట్స్ను చూస్తుంటే నిజంగా విచిత్రం, విడ్డూరం రెండూ కలగక మానలేదు. అందులో ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్లోనైతే మరీ ముఖ్యంగా ఊహించని స్థాయిలో ప్రభుత్వ మార్పిడి అనేది జరిగింది. ఆంధ్రప్రదేశ్లో మొదటి నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కొనసాగుతుందని, 2019లో తాను అధికారంలోకి వచ్చినాక 2024 దాకా తాను చేసిన సంక్షేమ ఫలాలు చాలా గొప్పగా ప్రజల్లోకి వెళ్ళాయి. ప్రతినిత్యం కులం చూడకుండా, మతం చూడకుండా, విభేదాలు ఏవి చూడకుండా, రాజకీయ పార్టీ అనేది పట్టించుకోకుండా ప్రతి ఒక్కరికి సంక్షేమాన్ని అందించడంలో తాను ఫస్ట్ క్లాస్ మార్క్స్ కొట్టారని ఇలా అందరినీ చాలా ఆకట్టుకున్నారు. అక్కడక్కడ మిస్ అయ్యాయి కానీ 80-90% jagan ఏదైతే చెప్పాడో అది చేశాడు కాబట్టి ఖచ్చితంగా రిజల్ట్ అయితే jagan వైపే ఉంటుందని చాలామంది అనుకున్నారు. కానీ అనూహ్యంగా కూటమి అధికారంలోకి రావడం, chandrababu, pawankalyan బీజేపీకి సంబంధించిన ఎన్డీఏలో భాగంగా వీళ్ళంతా జతగట్టి కూటమి అనుకోకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. chandrababu ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. డిప్యూటీ సీఎంగా pawankalyan ప్రమాణ స్వీకారం చేశారు. అయితే వీళ్ళ ప్రమాణ స్వీకారం కూడా అంత చప్పగానే సాగింది. వీళ్ళ ముఖాల్లో ఇక్కడ కళ లేకపోలేదు. ఎందుకయ్యా వీళ్ళంతా ఎందుకు ఈ మాదిరి చేశారు, అసలు వీళ్ళ గెలిపే ఒక ప్రశ్నార్థకం అన్న ఆలోచనలు వచ్చినప్పుడు అప్పుడే వినబడిన ఒక పెద్ద మాట ట్యాంపరింగ్. ఎన్నికల్లో ఈవీఎంలు ట్యాంపర్ చేశారు దేశవ్యాప్తంగా అనే చర్చ గట్టిగానే సాగింది. అందులో వైసీపీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి రామరెడ్డి గారు ఒక్కరి వీడియో రూపంలో పెద్ద ఎత్తున ఆయన వైరల్ చేయడం జరిగింది. ఏ రకంగా ఈవీఎంలలో పడ్డ ఓట్లకు వీవీప్యాట్లో డిస్ప్లేలో వచ్చిన ఓట్లకు చాలా వ్యత్యాసం ఉంటుంది, ఎందుకు ఈ వ్యత్యాసం వచ్చింది అని తాను లెక్కలు చెప్తూ తాను చెప్పే ప్రయత్నం చేశారు. కానీ పెద్దగా ఆధారాలు లేదు కాబట్టి తాను కూడా ఏం చేసే పరిస్థితి లేదు. మరికొద్ది రోజులు గడిచే కొద్దీ వాస్తవాలు వస్తాయి అన్నట్టుగానే ఓట్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ గట్టి ఆధారాలతో బయటపెట్టింది. దేశవ్యాప్తంగా 5 కోట్ల ఓట్లు తారుమారైనట్టుగా వాళ్ళు సంచలన లెక్కలు బయటపెట్టడం జరిగింది. అందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏకంగా 49 లక్షల ఓట్లు ఈ ఈవీఎం మెషిన్ అలాగే వీవీప్యాట్లలో వ్యత్యాసం ఉన్నట్టుగా స్పష్టంగా వాళ్ళు తెలియపరిచారు. అందులో కొన్ని కొన్ని ప్రాంతాలను కూడా వాళ్ళు చెప్పే ప్రయత్నం చేశారు. అయితే దీంతో ఈ అన్నిటితో ఆధారాలు కాస్త దొరికేసరికి వైసీపీకి సంబంధించిన మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అలర్ట్ అయ్యారు. వైసీపీకి సంబంధించిన కొందరు ఎమ్మెల్యేలు కూడా వాళ్ళకు ఇమీడియట్లీగా ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేయడం జరిగింది. మా ఈవీఎం మెషిన్లు లెక్కించండి, రీవెరిఫికేషన్ చేయండి అంటూ ఒంగోలుకు సంబంధించిన నియోజకవర్గంలో 12 మండలాలకు సంబంధించిన కేంద్రాల్లో ఈవీఎంల మెషిన్లను సరిచేయండి, లెక్క చెప్పండి అంటూ ఏకంగా బాలినేని గారు రంగంలోకి దిగి ఈసీకి ఫిర్యాదు చేయడం జరిగింది. కట్ చేస్తే ఇప్పుడు ఈసీ వేస్తున్న అడుగులు, చెబుతున్న లెక్కలు అన్నీ కూడా నిజంగా తారుమారున్నాయి. ఎన్నికల కమిషన్ ఏదైతే గతంలో సుప్రీంకోర్టు ఇచ్చే ఆదేశాలు ఇచ్చిందో ఆదేశాలకు అనుగుణంగానే ఈవీఎంలు వీవీప్యాట్ల పరిశీలన చేయాలని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు దానికి తగ్గట్టుగా డబ్బులు కూడా చెల్లించి మరీ ఫిర్యాదు చేశారు. అయితే మొదట ఫిర్యాదును వాపస్ తీసుకోండి తీసుకోండి అని బతలాన్నాయి ఎన్నికల కమిషన్. ఆ తర్వాత సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలు ఖచ్చితంగా చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మాక్ పోలింగ్ చేస్తాము అంటూ మాట మార్చే కార్యక్రమం చేశారు. మాక్ పోలింగ్ అనేది మాకు అవసరం లేదు, ఖచ్చితంగా వెరిఫికేషన్ చేయాలి అని పట్టుబట్టి కూర్చున్నారు ఇక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. అసలు ముందుగా ఈ మాక్ పోలింగ్ ఏంది, ఈ వెరిఫికేషన్ ఏందయ్యా అంటే బాలినేని శ్రీనివాస్ గారి రెడ్డి గారు ఏమంటున్నారంటే 12 మండలాలకు సంబంధించిన తన ఒంగోలు నియోజకవర్గంలో 12 మండలాలకు సంబంధించిన ఈవీఎం మెషిన్లు వీవీప్యాట్లో అప్పుడు ఓట్లప్పుడు పడ్డ ఓట్ల ఇప్పుడు వెరిఫికేషన్ ద్వారా ఒక ఇంజనీర్లను పెట్టి నిజంగా అందులో ఉన్న ఓట్లు ఇందులో ఉన్న ఓట్లు వీవీప్యాట్ ఈవీఎం మెషిన్ ఈ రెండిట్లలో ఉన్న ఓట్లు లెక్కించండి, కొన్ని తీసి ఖచ్చితంగా ఇందులో ఉన్నాయి అందులో ఉన్నాయి ఈక్వల్గా బ్యాలెన్స్డ్ అవుతున్నాయా లేవా, లేదంటే ఈవీఎం మెషిన్లో తెలుగుదేశం పార్టీకి వేసిన ఓటుకు వీవీప్యాట్లో వైసీపీకి పడిందా అనేది ఒక క్రాస్ మల్టిప్లికేషన్ ద్వారా ఇదంతా తెలుస్తుంది అని రీవెరిఫికేషన్ చేయమన్నారు. లేదు లేదు, రీవెరిఫికేషన్ చర్చనా మేము చేసే పరిస్థితి లేదు, కేవలం మేము కొత్తగా ఆ డబ్బలు తెస్తాము, ఈవీఎం మెషిన్లు ఏ కంపెనీ అయితే అవి సృష్టించిందో అదే కంపెనీకి సంబంధించి ఒక మాక్ పోలింగ్ కండక్ట్ చేస్తాం, ఓ 1000 ఓట్లు 15 ఓట్లు మీరే వేసుకొని మీరే లెక్క పెట్టుకొని చూసుకోండి, మెషిన్ కరెక్ట్ ఉంటే ఓకే, కరెక్ట్ లేకపోతే మేము మాట్లాడతాం అన్నట్టు వాళ్ళు చెప్తున్నారు. అసలు దాంట్లో దొరికే దొంగ ఎవడూ దొరికే పరిస్థితి లేదు కాబట్టి ఆయన మళ్ళీ బాలినేని గారు హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. తాజాగా హైకోర్టులో ఇప్పుడు ఈ రచ్చ నడుస్తుంది. మాక్ పోలింగ్ వద్దు, సుప్రీంకోర్టు తీర్పునకు విరుద్ధంగా ముందుకు అడుగులు వేస్తున్న హైకోర్టు అని ఏకంగా ఎన్నికల కమిషన్పై ఫిర్యాదు చేస్తూ హైకోర్టుకు వెళ్ళారు. అసలు ఈ ప్రక్రియ ఈ నెల 19వ తారీఖు ప్రారంభం కావాలి, కానీ హఠాత్తున వాళ్ళు మాక్ పోలింగ్ చేస్తాము అని అన్నందుకు వెరిఫికేషన్ చేయాల్సిందే, మాక్ పోలింగ్ వద్దు అని బాలినేని గారు దీన్ని ఈ ప్రక్రియని ఆపేసి హైకోర్టు మెట్లు ఎక్కడం జరిగింది. ప్రస్తుతం ఈ కేసు ఇప్పుడు హైకోర్టులో నడుస్తుంది. నిన్న ఈ హైకోర్టులో జరిగిన వాదోపవాదనలు మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తున్నాం, ఒకసారి చూద్దాం. ఈవీఎంలు వీవీప్యాట్ల పరిశీలన చేయకుండా వాటి స్థానంలో మాక్ పోలింగ్ నిర్వహించడం సుప్రీంకోర్టు తీర్పునకు విరుద్ధమని సీనియర్ న్యాయవాది సుబ్రహ్మణ్య శ్రీరామ్ హైకోర్టుకు నివేదించారు. ఈవీఎంలు వీవీప్యాట్లు తనిఖీలు పరిశీలన స్థానంలో మాక్ పోలింగ్ నిర్వహణకు కేంద్ర ఎన్నికల సంఘం జారీ చేసిన టీఎస్ఓపి సుప్రీంకోర్టు తీర్పునకు పూర్తిగా విరుద్ధంగా ఉందంటూ వైసీపీ నేత మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు హైకోర్టులో దాఖలు చేసిన వ్యాజ్యంపై జస్టిస్ నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు మంగళవారం విచారణ జరిపారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారి తరఫున సీనియర్ న్యాయవాది శ్రీరామ్ దాదాపు ఒక రోజులో సగం రోజు మొత్తం ఈ వాదనలే వినిపించడం జరిగింది. సుప్రీంకోర్టు తీర్పు ఉద్దేశం, ప్రధాన సారాంశం, దానికి ఈసీఐ ఎన్నికల కమిషన్ ఏ విధంగా వక్ర భాష్యం చెబుతుందో వివరించారు. మాక్ పోలింగ్ నిర్వహించాలని సుప్రీంకోర్టు ఎక్కడా చెప్పలేదని తెలిపారు. ఈవీఎంలు వీవీప్యాట్లు పరిశీలన చేయకుంటే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఉద్దేశం నెరవేరదని అన్నారు ఆయన.
మాక్ పోలింగ్ వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదని, ఈవీఎం వీవీప్యాట్ల పనితీరు మాత్రమే తెలుస్తుందని తెలిపారు. ఈవీఎం వీవీప్యాట్ల పరిశీలన వల్ల ఎన్నికల ప్రక్రియ మరింత పారదర్శకంగా ఉంటుందని సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పిందన్నారు ఆయన. వాటి పరిశీలన వల్ల ఓడిపోయిన అభ్యర్థులకు ఓట్ల గురించి తెలుసుకునే అవకాశం, ఈవీఎంల ట్యాంపరింగ్ బయటపడే అవకాశం రెండూ ఉన్నాయన్నారు. ఇందుకు సుప్రీంకోర్టు ఎన్నికలు ఫలితాలు వెల్లడైన తర్వాత 45 రోజుల వరకు ఈవీఎంలు వీవీప్యాట్లకు భద్రపరచాలని ఆదేశాలు కూడా ఇచ్చిందని, ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో, పార్లమెంట్ నియోజకవర్గంలోని ఒక్కో అసెంబ్లీ సెగ్మెంట్లలో ఒక్కో ఈవీఎం వీవీప్యాట్ల ఎన్నికల సంఘం భౌతికంగా పరిశీలించేలేదని నారా chandrababu నాయుడు 2019లో దాఖలు చేసిన వ్యాజ్యాన్ని విచారించిన సుప్రీంకోర్టు ఆ సంఖ్య 5కు పెంచిందని వివరించారు. పోలింగ్ సమయంలో ఓట్ల గురించి తెలుసుకునేందుకు ఈవీఎంలు వీవీప్యాట్ల పరిశీలన చేయాలని సుప్రీంకోర్టు చెప్పిందన్నారు. అంతే తప్ప అప్పటి ఓట్లను పక్కన పెట్టేసి ఇప్పుడు మాక్ పోలింగ్ నిర్వహించడం వల్ల ఏమి ప్రయోజనం ఉండదని స్పష్టం చేశారు. ఎన్నికల సంఘం చిత్తశుద్ధిని తాము ప్రశ్నించడం లేదని, దాని వ్యవహార శైలిని మాత్రమే మేము ప్రశ్నిస్తున్నామని శ్రీరామ్ చెప్పుకొచ్చారు. ఈ వాదనలు కేంద్ర ఎన్నికల సంఘం తరపున సీనియర్ న్యాయవాది అవినాష్ దేశాయ్ తోసిపుచ్చారు. సుప్రీంకోర్టు తీర్పునకు పిటిషనర్ తప్పుగా అర్థం చేసుకున్నారని, ఈవీఎం వీవీప్యాట్ల లెక్కింపు సాధ్యం కాదన్నారు. ఒకవేళ ఇదే సుప్రీంకోర్టు ఉద్దేశం అయి ఉంటే గనక నేరుగా చెప్పేదే కదా, U turn memory EVM micro కంట్రోలర్తో శాశ్వతం నిక్లిష్టం చేసిన మెమొరీ అని గురించి మాట్లాడేది కాదన్నారు. ఈ మెమొరీని మాత్రమే పరిశీలించమని సుప్రీంకోర్టు చెప్పిందని ఆయన అంటున్నారు. అందుకే ఆ బాధ్యతలను ఈవీఎంల తయారీ సంస్థలైన ఇంజనీర్లకు అప్పగించామని ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి కోర్టు సమయం ముగిస్తుండటంతో విచారణను వాయిదా వేస్తూ ముందుకెళ్లడం జరిగింది. ఇది చాలా క్లిష్టంగా, చాలా సీరియస్ కాబోతున్నట్టుగా సమాచారం. ఎందుకంటే ఒకవైపు ఏమో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆ గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల ప్రకారమే మేము వెరిఫికేషన్ చేయండి అయ్యా, అప్పుడు పడ్డ ఓట్లనే కౌంట్ చేయండి అంటున్నారు. లేదు లేదు, అప్పుడు పడ్డ ఓట్లను మొన్న ఓట్లకు వేసిన ఆ ఓట్లను కౌంట్ చేయం, మేము కొత్తగా మాక్ పోలింగ్ చేస్తాము, కొత్తగా మెషిన్లు పెడతాము, మెషిన్ పనితీరు చూడండి అంటున్నారు. అది ఇది ఎలా సాధ్యమవుతుంది అనేది ఎవరికి అర్థం కాదు. చిన్న పిల్లాడికి ఇది నిలబెట్టి చెప్పినా కూడా ఇది తప్పే. మరి ఈ రకంగా ఎన్నికల కమిషన్ ఎందుకు నిర్వహిస్తుందో అర్థం కావడం లేదు. ఎన్నికల కమిషన్ ఇలాంటివి ఒక సవాల్గా తీసుకొని ప్రజాక్షేత్రంలో నిరూపించాలి, మేము గ్రేట్, ఆ ఎన్నికల్లో ఎలాంటి అవకతవకలు జరగలేదు, మీరు ఎలా కావాలంటే అలా చెక్ చేసుకోండి, మేము ఇస్తాము అవకాశం అనేటట్టుగా వీళ్ళు ఉండాలి. కానీ వీళ్ళు చెప్పేదానికి వాళ్ళు ఒప్పుకునే పరిస్థితి లేదు. అక్కడ పడ్డ ఓట్లను మేము చూపించము అంటున్నారు, అక్కడ పడ్డ ఓట్లను మేము లెక్కించము, ఆ టాలీ చేయమంటున్నారు. అలా కనుక టాలీ చేస్తేనే కదా వాస్తవం బయటకు వచ్చేదని వీళ్ళు అంటున్నారు. మరి ఇది కోర్టు ఎలాంటి తీర్పిస్తుంది, ఎలాంటి అడుగులు ముందుకు పడతాయి అన్నట్టు తెలియదు. కానీ ఇక్కడ అసలు దొంగలైతే వాళ్ళే అన్నది మాత్రం ప్రజానీకంలో చాలామందికి ఇప్పటికే అర్థమైపోయింది. ఏదో తేడా కొట్టింది, ఆ తేడా రివర్స్ అయింది కాబట్టి ఇప్పుడు అంతా చెమటలు పట్టుతున్నాయి, అందుకే భయపడుతున్నారు, అందుకే గెలిచిన వ్యక్తుల్లో ముఖాల్లో కళలు కూడా లేవు అని కూడా చాలామంది చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా మంచి ఎప్పటికైనా మెల్లగా గెలుస్తుంది అన్నది వాస్తవం.